నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. వయసొచ్చింది. దర్జీ జోగారావు కొట్టు ముందు ఓ పదిహేనేళ్ల కుర్రాడు అలా స్తంభానికి వేలబడి నుంచున్నాడు. జోగారావు కుట్టుపని హడావిడిలో ఉన్నాడు. ఆ కుర్రాడు అలా వీధిలోకి చూస్తూ వచ్చిపోయే జనాన్ని, దూరంగా ఉన్న జాంపళ్ళ బుట్టని, ఆ పైన కనిపించే మిఠాయి కొట్టుని పరిశీలనగా చూస్తున్నాడు. జోగారావు మిషన్ కుడుతూ వాడిని గమనిస్తూనే ఉన్నాడు. కానీ పని తొందరలో వాడెవడో పట్టించుకోలేదు. జోగారావుకి అన్నం వచ్చింది. పనివాళ్ళని భోజనానికి పంపించి తాను అన్నం గిన్నె విప్పుతూ చూస్తే ఆ నల్లటి కుర్రాడు ఇంకా అక్కడే భయంగా చూస్తూ కనిపించాడు. ఏరా అని పిలిచాడు జోగారావు. బాబూ అని ఇటు తిరిగాడు కుర్రాడు. ఆ కుర్రాడి కళ్ళలో ఆకలి, కరకరలాడే ఆకలి. కడుపు చెమ్మలు చూస్తుంటే ముఖం మీద కన్నీళ్లుగా కరిగిపోయే ఆకలి. జోగారావుకి జాలేసింది. ఆకలేస్తుంది కదరా అన్నాడు. అయ్యా, ముద్ద చూసి మూన్నాళ్ళయిందయ్యా అన్నాడు స్తంభం కిందకి జారిపోయిన కుర్రాడు. ఏడవబోకురా ఎదవా, నాకు పోను అన్నం మిగులుతుంది, అది నువ్వు తిని గిన్నెలు కిష్టకెళ్ళి కడుక్కు తీసుకురా అన్నాడు జోగారావు. కుర్రాడి కళ్ళు తళతళమన్నాయి. మిగిలిన అన్నం కిష్ట దగ్గర తిని కడుపు నిండా కిష్ట నీళ్లు తాగి గిన్నెల్ని రేగడి మట్టితో మెరిసిపోయేట్టు తోమి కొట్టు దగ్గరికి తీసుకొచ్చాడు కుర్రాడు. గిన్నెలు శుభ్రంగా తుడిచి కొట్లో పెడుతుంటే జోగారావు అడిగాడు, నీ పేరేంట్రా? బాబిగాడయ్యా అన్నాడు కుర్రాడు. ఇహపో అన్నాడు జోగారావు. బాబిగాడు పోలేదు. పొద్దున్నంతా స్తంభానికి ఆనుకొని బజారంతా చూస్తున్నవాడు ఇప్పుడు స్తంభానికి ఆనుకుని కొట్టువంకే చూస్తూ నుంచున్నాడు. సాయంత్రం అయింది. జోగారావు కుట్టిన గుడ్డలు ఊళ్ళో వాళ్ళకి ఇవ్వడానికి వెళ్తూ మళ్ళీ బాబిగాడిని చూశాడు. ఎరా నువ్వు పోలా నవ్వుతూ అన్నాడు. హయ్యా అన్నాడు బాబిగాడు. వాడి ముఖం ఆదుకో దేవుడా అంటోంది. వాడి కళ్ళు వేడుకుంటున్నాయి. జోగారావుకేమనిపించిందో, ఒరేయ్ ఈ బట్టలు తీసుకుని నా వెనకాలేరా, ఊళ్ళో ఇచ్చొద్దాం అన్నాడు. బాబిగాడు చెంగునెగిరి బట్టలు నెత్తిన పెట్టుకుని జోగారావు వెనకాలే నడిచాడు. ఆ రోజు నుంచి బాబిగాడు పొద్దున్నే కొట్టు తీయకముందే దర్జీ దుకాణం దగ్గర ఉండేవాడు. కొలతలు తీసుకుంటున్నప్పుడు టేప్ అందివ్వడం, రాసుకోవడానికి పుస్తకం, కత్తిరింపు కత్తెరలు అందించడం, మిషన్కి ఆయిల్ వేయడం, మధ్య మధ్యలో టీలు బీడీలు తెచ్చిపెట్టడం, మధ్యాహ్నం జోగారావుకి అన్నం తెచ్చిపెట్టి మిగిలిన తిని గిన్నెలు కడిగివ్వడం, ఊళ్ళోకి జోగారావు బట్టలకి కొలతలకు వెళ్ళినా కుట్టిన బట్టలు ఇవ్వడానికి వెళ్ళినా వెనకాతలే వెళ్ళడం, కొట్టు మూసాక కృష్ణ ఒడ్డుకు వచ్చి కడుపు నిండా నీళ్లు తాగి రాత్రి మండపంలో పడుకోవడం, ఇది బాబిగాడి నిత్యకృత్యం.
జోగారావుకి బాబిగాడు నచ్చాడు. ఆరు నెలలు గడిచాయి. వచ్చిన గుడ్డల్లో మిగిలిన బట్టలతో బాబిగాడికో చొక్కా నిక్కరు కుట్టించి ఇచ్చాడు. గుండెలకు కాజాలు తీయడం కూడా నేర్పుతున్నాడు. బాబిగాడు ఓ రోజు కిష్ట దగ్గరికి ఆలస్యంగా వచ్చి దోసెడు నీళ్లు తాగి బ్రేమని తేంచి పక్కకు చూస్తే ఓ పద్నాలుగేళ్ల పిల్ల తన వైపు వింతగా చూస్తుండడం కనిపించింది. ఆ పిల్ల పలకరించింది. ఇయాల్టికి నీళ్లే అన్నమా? ఆరు నెలల నుంచి ఇంతే. ఇయాళ ముద్దు తిందువురా. మరి నీకో? నాకు సరిపోద్దులే. బాబిగాడు ఆ పిల్ల దగ్గరికి వెళ్ళాడు. చింత చిగురు పప్పు కలిపి ముద్ద బాబిగాడి చేతిలో పెట్టింది. నీ పేరేందో? అడిగాడు బాబిగాడు. పోలి. నువ్వో? అంది పోలి. బాబిగాడిని. జోగారావయ్య దర్జీ కొట్ల పని. ఏ ఊరు? ఇప్పటికి ఈ ఊరే. అయ్యా అమ్మ లేరు. నాకు లేరు. ఓ ముసలి తాతున్నాడు. అంట్లు తోమి పాసి పని చేస్తే మా పొట్ట వెళ్ళిపోద్ది. అదేం చిత్రమో బాబిగాడు పోలి ఎంతో కాలం నుంచి ఒకళ్ళకొకళ్ళు తెలుసుకున్నట్లు కష్టసుఖాలు మాట్లాడుకున్నారు. నల్లటి ముఖంలో చేపపిల్లలా మెరుస్తున్న పోలి కళ్ళు చూసి బాబిగాడు సంబరపడిపోతున్నాడు. ఉన్న అన్నమంతా బాబిగాడికే పెడుతూ తను తిన్నట్లే ఆనందపడిపోతోంది పోలి. రోజు కిష్టవుడ్డును కలుసుకునే వాళ్ళిద్దరూ. పది రోజులు పోయాక బాబిగాడు అన్నాడు, పోలి నన్ను మామ అని పిలవరాదంటే? పోలి ఒళ్ళు జల్లుమంది. సంబడం నువ్వట్ట పిలవమనందే అంది కళ్ళు దుంచేసుకొని. పిలవ్వే ఆశగా అన్నాడు బాబిగాడు. కిష్ట నీళ్లలో తలదించుకొని తనలో తాను అనుకున్నట్టు మావా అంది. బాబీ గుండె పొంగిపోయింది. సంబరంలో పోలి జడలాగాడు. పోలి జడల్లో పున్నాగపూలు కిష్టలో జలజల రాలి ప్రవాహంలో కొట్టుకొని పోతున్నాయి. పోలి బాబీ ఒకళ్ళనొకళ్ళు నవ్వుతూ చూసుకుని ప్రవాహంలో పరుగులెత్తుతున్న పున్నాగపూలు చూసుకుని కిష్టమ్మ తల్లికి దండం పెట్టుకున్నారు. ఒడ్డుకొచ్చాక బాబిగాడు జేబులోంచి టేపు తీసి పోలి చేతులు, నడుం, ఛాతీ, మెడ కొలతలు తీసుకుంటుంటే ఏంటిది అంది పోలి. మనకి దర్జీ కొట్ట పనే అంటూ గర్వంగా వెళ్ళిపోయాడు బాబిగాడు. పోలికి కొత్త జాకెట్ కుట్టివ్వాలి. ఎలా? బాబీ మిగిలిన బట్ట ముక్కల్ని ఒకే రంగు గలవి దాచడం మొదలెట్టాడు. ఓ నెల రోజులకి బట్ట కుదిరింది. మరి కుట్టడం? తనని మిషన్ ఎక్కనివ్వరు. ఎవరూ లేని సమయంలో మిషన్ ఎక్కి కుట్టడం మొదలెట్టాడు. ఈ సంగతి జోగారావుకి తెలిస్తే ఉద్యోగం తీసేస్తాడు. నెల రోజులకి చేతులు కుట్టాడు. ఇంకో నెలకి నడుం. ఇలా సమయం దొరికినప్పుడల్లా రహస్యంగా కుట్టుకుంటూ ఆరు నెలలకి జాకెట్ పూర్తి చేశాడు.
కిష్ట ఒడ్డుకి పరిగెత్తుకొచ్చాడు బాబిగాడు. కొత్త జాకెట్టు పసిపిల్లలా ఆనందంతో గెంతింది పోలి. తొడుక్కురాయే అన్నాడు వీరుళ్లాగా బాబిగాడు. చింత చెట్టు చాటుకెళ్ళి జాకెట్టు తొడుక్కుని యువతలకొచ్చింది పోలి. జాకెట్టు చాల్లేదు. గుండీలు కాజాలు కలవడం లేదు. ఆరు నెలల్లో పోలి ఛాతీ పెరిగిపోయింది. బిక్కమొహం వేసుకున్న బాబిగాడిని చూసి పోలి అంది, పోన్లే మామా, మా దొరసాని ఒసే పోలి, నువ్వింకా పవిట్లేసుకోవాలా? మా పిల్ల పాత ఓణి ఇస్తాను, రేపటి నుంచి వేసుకో అంది. పవిటేసుకుంటే పిన్ని సెట్టుకుంటాను, సరిపోదులే. బాబిగాడి కళ్ళల్లో కోరికల దీపాలు. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.